నమస్కారం అండి ఇది రమణాపల్లి రిజర్వాయర్ మీ అంతా తెలిసిందే ఈ రిజర్వాయర్ ఇప్పుడు పూర్వీకుల దగ్గర నుంచి ఉంది మా టైంలో కాదు అయినప్పుడు కూడా రిజర్వాయర్ కింద ఈ చిట్టు కింద గ్రామాలన్నీ కలిపి ఆ చిట్టుపల్లి కానీ కొత్తూరు కానీ అలాగే ఎన్ని కలిపి సుమారు నాకు తెలిసి మూడు వేల ఎకరాలు ఉంటుంది సాగు బలిగట్టు ఏరియా కానీ అన్ని కూడా ఇది చాలా మందికి మూడు వేల ఎకరాలు సాగు చేసే మంచి రిజర్వాయర్ పైనుంచి వాటర్ కూడా మనకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా రిజర్వేయర్ కింద బాగుంటూ ఉంటాయి లాస్ట్ టైం నేను మంచిగా ఉన్నప్పుడు రిజర్వేషన్ లైనింగ్ కాలువ లైనింగ్ కూడా చేశాను చాలా వరకు అంత పూర్తిగా ట్వంటీ పర్సెంట్ ఎంత ఉండిపోయి ఉంటుంది మొత్తం పూర్తిసం అయితే మొన్న కురిసిన వర్షాలకి ఈ ఇప్పుడు చూసిన మధున దగ్గర ఒక పెద్ద కనవలా పడి కుడకాలు వస్తాయి కురకాయలు ఉంటారు దీన్ని ఇది మొత్తం ఫ్లో అయిపోయింది ఇవన్నీ మన వాళ్ళు చూసుకున్నారు కాబట్టి సరిపోయింది లేకపోతే ఇక్కడ ఉన్న ఇల్లు పోతాయి చాలా ఇబ్బంది అయ్యేది మళ్ళీ అంత అంతా ఎలక్ట్ అయ్యారు ఒక మట్టి పోసి మరి కప్పని చేశారు దీనికి ఇమీడియట్గా మొదటిని కొంచెం మోడరేట్ గా తయారు చేయాల్సిన అవసరం ఉంది దానికి ఎంత అయితే అంత కలెక్టర్ గారికి ఇరిగేషన్ గారు రాస్తారు ఆల్రెడీ కలెక్టర్ గారు వెళ్ళింది ఇది అలా కాకుండా పర్మెంట్కి ఏమన్నా టెంపరీ కాదు టెంపరీ షో వదిలేస్తారు అలా పర్మెంట్కి ఏమన్నాను నేను కలెక్టర్ గారితో మాట్లాడుతాను అది కాకుండా ఈ కి గేట్ ఉంటుంది గేట్ ముస్తూ ఉంటుంది ఉడుపుల టైమ్ లో గేట్ లిఫ్ట్ చేస్తూ ఉంటాం మెయిన్ గేట్ కానీ గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు పెద్ద కన్నం పడిపోయి నీరు అంతా పోతుంది ఇప్పుడు మన నేను ఒక రెండు పదిహేను రోజులు రోజు పిలిచాను పిలిచి దానికి ఎస్టిమేషన్ ఏమన్నాను అదే మధు పొరుల మధు ఉంటుంది పొరులు మధు కూడా సిది రాసి వచ్చేసింది ఆ మధుం కానీ కొడేస్తే వాటర్ ఓటర్ పోతుంది ఇక అంచేది అది కూడా ఎస్టిమేషన్ చేశారు మన అసెంబ్లీ టైంలో మంత్రి గారికి రామానాయుడు గారు ఇరిగేషన్ మిస్టర్ కాదు అది ఇచ్చాను ఆయన అది ఆర్డర్ కూడా ఆ ఆర్డబ్ వస్తుంది ఇది అది చేసి దీన్ని పర్మనెంట్గా రిజిస్టర్ చేయాలని చెప్పి అనుకున్నాను ఇప్పుడే కొంతమంది రైతు వచ్చి కలిసారు ఇక్కడ ఇటుపక్క కాలు వెళ్తుంది బలిగట్టం సరే గబ్బాడ అందుకే గబ్బాడ కదా గబ్బా కాలు అంటారు అని లాస్ట్ టైం వాళ్ళు ప్రొడక్షన్ ప్రొటెక్షన్ కొంతవరకు కట్టాను నేను తర్వాత కట్టలే ఈ ప్రభుత్వంలో ఆ ముక్క కూడా కట్టేస్తే నీకు ఈ రైతులకు ఇబ్బంది ఉండదు పొలాల మీద రావడం కానీ పొలాల మొరగడం కానీ మూడో విషయం ఏంటంటే ముఖ్యమైనది ఇప్పుడు అవదు వేసవ కాలంలో ఈ లోచ్ చేయాలి ఇంకా ఉపయోగం పుడికిపోతుంటది పైకి వస్తూ ఉంటది పుడికిపోతుంటది ప్రతి సంవత్సరం పుడికి తీస్తుండాలి లాస్ట్ టైం నేను మంచిగా ఉన్నప్పుడు ఎన్టీపీసీ వాళ్ళు నాకు తెలిసి కోటి రూపాయలు అంత ఇచ్చారు ఎనభై లక్షలు మళ్ళీ ఇచ్చారు తర్వాత కోటి రూపాయలు ఇచ్చారు మొత్తం కోటి ఎనభై లక్షల రూపాయలతోటి పొక్లేని పెట్టి మొత్తం తీసాం